నగరి కావచ్చు, పిఠాపురం కావచ్చు, ఈ రెండు నియోజకవర్గాల్లో ఏదైనా ఒక నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్, రోజా ఇద్దరు ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తే గెలిచే అవకాశం ఎవరికి ఎక్కువగా ఉంది? పవన్ కళ్యాణ్ గెలుస్తారు, రోజా గెలుస్తారు, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేరు లేకుండా ఏ చర్చ జరగట్లేదు. అయితే ఇటీవల ఒక వివాదాస్పద అంశంలో పవన్ కళ్యాణ్ పేరు అనూహ్యంగా తెర మీదకు రావడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ అంశం పవన్ కళ్యాణ్తో పాటు జనసేన పార్టీని కూడా ఇరకాటంలో పడేసేలా ఉంది. వైసీపీ హయాంలో అప్పటి మంత్రి సినీ నటి రోజా మీద విశాఖ జిల్లాకు చెందిన మాజీ మంత్రి, టీడీపీ సీనియర్ నేత బండారు సత్యనారాయణ దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేసి అప్పట్లో పెద్ద దుమారాన్ని రేపారు. అసభ్యకర పదజాలంతో రోజా క్యారెక్టర్ను కించపరిచేలా మాట్లాడినందుకు ఆ టీడీపీ నేతను జగన్ ప్రభుత్వం అరెస్ట్ చేసింది. అయితే ఆయన వెంటనే బెయిల్ మీద విడుదలయ్యారు. ఇటీవల ఒక ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడిన బండారు సత్యనారాయణ ఆ పాత వివాదాన్ని మళ్లీ గుర్తు చేస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. రోజా ఎపిసోడ్లో తాను అరెస్ట్ అయిన తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తనకి మద్దతు నిలిచారని చెప్పడం ఇప్పుడు అందరినీ షాక్కు గురి చేసింది. అంతేకాకుండా నేను ఒక హోటల్లో మా పార్టీ ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులతో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ అక్కడికి వచ్చి నన్ను కౌగులించుకున్నారు. మీరు ధైర్యంగా ఉండండి అని అన్ని విధాలా ఉంటామని నాకు హామీ ఇచ్చారంటూ బండారు సత్యనారాయణ తెలియజేశారు. మహిళల పట్ల అసభ్యకర పదజాలం ఉపయోగించిన నేతకి పవన్ కళ్యాణ్ అండగా నిలబడడం మీద అటు మహిళా సంఘాల నుంచి ఇటు వైసీపీ శ్రేణుల నుంచి పవన్ కళ్యాణ్ మీద తీవ్ర వ్యతిరేకత కనిపిస్తోంది. రాజకీయ వైరం ఎలా ఉన్నా మహిళల విషయంలో అసభ్య పదజాలంతో మాట్లాడిన వారి మీద పవన్ కళ్యాణ్ ఓదార్పు ఇవ్వడం ఏంటని నెటిజన్లు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. గతంలో తన తల్లిని దూషించినప్పుడు పవన్ కళ్యాణ్ ఎంత ఇబ్బంది పడ్డారో అందరికీ తెలిసిందే. మరి ఇలాంటి సందర్భంలో వైసీపీ నేత రోజా విషయంలో ఆ నిబద్ధత ఆయనకి ఏమైంది అంటూ ఆయన్ని నెటిజన్లు నిలదీస్తున్నారు. మొత్తానికి సున్నితమైన వివాదాస్పద అంశంలో పవన్ కళ్యాణ్ పేరును బండారు సత్యనారాయణ లాగడం జనసేన కార్యకర్తల్లో అసహనాన్ని కలిగిస్తోంది. ఈ వ్యాఖ్యలు కూటమికి, ముఖ్యంగా జనసేనకి ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు తీసుకొస్తాయనేది చూడాల్సి ఉంటుంది. ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకున్నటువంటి మాజీ మంత్రి రోజా పవన్ కళ్యాణ్ని నిలదీయడం కోసం దాదాపు చాలా మందితో ఒక భారీ ధర్నాని ఆయన ఆఫీస్ ముందు ప్లాన్ చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి.